లక్షలాది మంది యువకులు ఈవేళ రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది మిత్రులారా. ఇటువంటి ప్రజాకర్షణ కలిగినటువంటి నాయకుడు chandrababu naidu గారు ఒక విజన్. ఇవాళ ప్రపంచంలోనే అతి పెద్ద శక్తివంతమైనటువంటి దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు, చక్కటి విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో మహిళా సాధికారతకి కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే chandrababu naidu గారు అనే విషయం. స్వయం సహాయక బృందాల్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి వారికి పెద్ద ఎత్తున ప్రోత్సాహాలు ఇచ్చినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించి ఈ రాష్ట్రంలో నిరుద్యోగాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. కానీ ఈ ముఖ్యమంత్రి మాట్లాడతాడు, మహిళా సాధికారత గురించి మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి. కన్న తల్లిని చెల్లిని బయటికి గెట్టేసినటువంటి ఈ ముఖ్యమంత్రికి మహిళా సాధికారత గురించి మాట్లాడేటువంటి హక్కు ఉందా అని అడుగుతున్నా. సొంత ఇంటిలో ఆడపడుచును ఆదరించలేనటువంటి వ్యక్తి ఈ ఆడపడుచులను ఏమి ఆదరిస్తాడని నేను అడుగుతూ ఉన్నా. కాబట్టి ఈ కూటమి ద్వారా